నమస్తే, welcome to T V nineteen news.
ఇల్లు అనక సంసారం అనకుండా ఒక్కొక్కరు బువ్వ లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకుంటే పండుకుంటే ఒక ఊరే కట్టం చేయాలనుకుంటే నువ్వు ఎమ్మెల్యే పదవి ఎందుకు చేస్తున్నావు? ఓటు చేయమన్నా నిన్ను సిగ్గు లజ్జ ఉండాలి. నువ్వు ఎదవ చేసినందుకు పనికి మళ్ళీ ఎదవాలని చెబుతూ ఎమ్మెల్యే పదవి చేస్తావు నువ్వు. పనికి మళ్ళీ ఎదవ ఎందుకు చేయాలరా నువ్వు? ఓటు చేయమని చేస్తున్నావురా? మమ్మల్ని కాలు పట్టుకున్నాడు వచ్చిందిరా. ఇలా ముప్పై చేస్తున్నావు. పనికి మళ్ళీ ఎలా చేయొద్దు, రావద్దు. నువ్వు ప్రపంచానికి ఎందుకు వచ్చినావు? ఊపిరి పెట్టిన దానికి ఎందుకు నేను మొగవానే నేను తోపునే చెప్తున్నావు? కూడి లేక నీళ్ళు లేక అవతారం ఎత్తుకున్నాడు కూర్చున్నావు. ఇవాళ పది రోజులు సంది ఏమిటికి వాళ్ళని నీళ్ళిచ్చి దిక్కు లేదు, ఈడ భూమికి దిక్కు లేదు. పిల్లలు పిల్లలు విడిచిపెట్టి ఇక్కడ పండుకుంటే అవతారం ఎత్తుతున్నాము. నువ్వు ఇచ్చే ఒక్క ఊరే కట్టకు ఓడి ఏమన్నా అసలు అసలు పని చేస్తే అయిపోతుంది. రామడుగు ఆ పదిహేను రోజులు నేను పంతున్నా, ఒక్క ఊరే కట్ట దొరకదు నాకు. పదిహేను రోజులు పండుకుంటే చేసిన దిక్కు కూడా లేదు. ఏమిటికి ఇస్తున్నావు? ఏమిటి పెట్టాడు కంప్లీట్? ఓడి పెట్టమన్నాడేనా? ఓడి చేయమన్నాడేనా? ఆ పది ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ పది ఊర్లకు ఒకసారి ఇస్తా అని కంప్లీట్ చేయాలి. వంద ఊర్లలో పెట్టి పెట్టి కొట్టుకొని సావాలని చేసిండు అయినా చేయమని చెప్పిండా. ఆ ఒక ఊరలో ఈ పది ఊర్లకు ఒకసారి ఇస్తా, ఈ ఐదు ఊర్లకు ఒకసారి ఇస్తా, మీరు రారని చెప్పాలి. ఆ.